హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మబ్బులు చూసారా ఎలా ఉన్నాయో? ఈ మబ్బులకి భయపడి గుట్టుగా హాస్టల్లో ఉండకుండా మూవీకని బయలుదేరాను. సడన్ ప్లాన్ అనమాట. ఈ రోజు ఏం మూవీకి వచ్చానో తెలుసా? మన ఎన్టీఆర్ మూవీకి అయితే వచ్చేసాను. సరే చల్లగా ఉంది కదా, వేడిగా స్వీట్ కార్న్ తిందామని ఆర్డర్ చెప్పాను అనమాట. అదేమో 5 మినిట్స్ పడుతుందంట. సరే అని చెప్పి ఈ లోపు వాటర్ తాగుదామని వెతికాను. వాటర్ బాటిల్ ఏమో 100 చెప్పారు. సరే అని చెప్పి ఇక్కడ ఫ్రీ వాటర్ అయితే పెట్టారు. రేటుకు తగ్గట్టే గ్లాస్ పెట్టారు. చిన్న టీ గ్లాస్ అంత పెట్టారు. అది ఎన్ని కప్పులు తాగినా దాహం తీరదు. సరే 2 కప్పులు తాగి దాహం తీర్చుకొని వచ్చేసాను. నేను వచ్చేసరికి స్వీట్ కార్న్ అయితే రెడీ అయిపోయింది. మోమోస్ కూడా ఒక ప్లేట్ చెప్పాను అనమాట. అదేమంటే వెంటనే ఇవ్వరనమాట. మనం సీట్లో కూర్చుంటే అక్కడికే తెచ్చిస్తారు. ఒకటి ఆర్డర్ పెట్టేశాను అనమాట. స్వీట్ కార్న్ వచ్చి ఒకటి 20 రూపీస్, బయట అయితే 30 రూపీస్ అనమాట. ఇంకా మీకు అందరికీ తెలిసిందే రేట్లు. మోమోస్ అయితే బయట అయితే 60, 100కి అయితే వస్తుంది. ఇక్కడేమో 180 పడింది. 5 పీసెస్ అయితే వచ్చాయి. సినిమా చూస్తూ ఈ 5 మోమోస్ నేనే తినేసాను అనమాట. సాస్తో చాలా బాగుంది. ఇంకా సినిమా అయిపోయాక బయటకు వచ్చానా, ఫ్లవర్స్ అయితే కనిపించాయి. చిన్నప్పుడు ఇలా తలకేసి కొట్టుకుంటే టప్ అని సౌండ్ వచ్చేవి. మీరు కూడా ఇలా ఎప్పుడైనా ఆడుకున్నారా?